మాకు పటాన్ రాని 10,000 ఇవ్వలే, ఓ 50,000 ఇవ్వలే. కడాన్ని రమ్మని మీ పిల్లలకు రైతులు చీరలు తెచ్చుకొని కొనలే, మాకు కొన కొనుక్కొని మీ పిల్లలు దాక్కొని మాకు ఇవ్వలే. మా నాడు బత్తం పెట్టినాడు, బువ్వ పెట్టినాడు, కూర ఇచ్చినాడు, రైకు ఇచ్చినాడు, బట్ట ఇచ్చినాడు. వాడు ఆడెవాడు మా ఇల్లు కూలవడానికి? ఆయనకి ఏం హక్కు ఉంది? ఆయనకేం దొంగతనం వచ్చింది? ఆ దొంగతనం మా ఇల్లు కూలవడానికి. ఆడు సీఎం గారికి మొత్తం ఓట్లు వేపించుకున్నాడా? మాకు దండాలు పెట్టినా, మా కాళ్ళు మొక్కినా? ఆ రోజు మా వచ్చినా మా పడుకోనామంట ఏడుకొచ్చి మా ఇలా దండం పెట్టిండ్రు. దండం పెట్టి కాళ్ళు మొక్కి మొత్తం ఓట్లు వేపించుకొని, నువ్వు ఓట్లు వేపించుకొని మమ్మల్ని అందరు మన బూత్లాండ్లో మన నా మొగడేం బాగాలేదు, సాగు బతుకులు మాకు బాధ్యత బాధ్యత ఎంత బాధ ఉంది. ఇంటికాడ గంజలు కాసుకోకుండా ఇంటికి వచ్చిరా?
అంటే ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వచ్చి మిమ్మల్ని పట్టించుకుంటలేరా మరి?
ఓట్ల ఓట్లు ఓట్ల కోసం ఓట్లు దండం పెడతా దండం పెడతా మీ కాళ్ళు మొక్కుతా అని భుజాల చేతులు వేసి బుదిగిచ్చి ఓట్లు వేయించుకున్నావు. ఇప్పుడు మాకు బాగా నెత్తిన పిండి పెట్టడానికి వచ్చినావు, పిండి పెట్టినాడు. బూతులు అంటే అంత కడుపు మంటలు వేస్తుంది, గుండెల రాళ్ళు పడుతున్నాయి. నిద్ర లేకుండా నిప్పులు లేకుండా పిల్లలు చదువు చదివించుకోవాలా, నీ నెత్తిన నిప్పులు పోయాలా, మా మొగలకు కొని పెట్టాలా, మేము కడం చేసుకోవాలా? నీ చుట్టూ తిరిగితే మాకు బువ్వ ఎవరు పెట్టేది? ఎవరు మాకు బువ్వ పెట్టేది? 10 లేకుండా 5 లేకుండా మేము సంపాదించుకోకుండా ఇప్పుడు ఇల్లులోకి పోతేనే పని చేయించుకున్నాం. ఇల్లులోకి పోతే 4 దినాలు పోతే ఎలా పడతారు? మళ్ళీ ఎవరి ఇల్లు అడగాలి, ఎవరి ఇల్లు ఇంటికి పోవాలి, ఎవరిని ఆస్తి అడగాలి, ఎవరిని అమ్మ మిన్న సోమని తీసుకొచ్చుకోవాలి? మేము పోయి ఇస్తావా? ఇలా మా పిల్లలు ఆకలి కొని పండుకున్నారు, మళ్ళీ బువ్వ పెడతావా? మాకు రైకలు ఇస్తావా, చీరలు ఇస్తావా? లేకపోతే మమ్మల్ని అందరు వండబెట్టి మేము వండుకున్నాక అందరు వండినాక వచ్చి మొత్తం దక్కించుకొని పో, నీకు కసి ఉంటాయి.
రేవంత్ రెడ్డి
మమ్మల్ని అందరం చంపేసి నువ్వు అంతా ఇల్లు కొట్టుకొని కబ్జా చేసుకో.
రేవంత్ రెడ్డి గెలిస్తే 6 గ్యారెంటీలు వస్తాయి అనుకున్నా, మంచిగా.
మంచిగా ఇచ్చిండు, కొంచెం కాదు, నెత్తిన మొత్తం పెట్టి మంగళవారం లేకుండా వేసిండు. 6 గ్యారెంటీ లేరా, ఒక గ్యారెంటీ కూడా ఇచ్చి ముఖం కాదు నీది. అవి ఎలా వెనక్కి వేసి ఈ ముందరికి వేసినావు, అవి ఎలా వెనక్కి పెట్టి ఈ ముందరికి వేసినావు కాదు, అవి ఎలా వెనక్కి వేసి ఇలా ఈ ముందరికి పెట్టినావు. అవి ఎలా ఇవ్వకపోతే తిడతారు మమ్మల్ని ఏమైనా అంటారు అని అవి వెనక్కి వేసి ముందరికి వేసినావు. అది పోయింది, ఆవిడ దావిడు పోయింది, ఇది పెట్టినా ముందరికి, ఇది ముందరికి వేసి మమ్మల్ని ఆగం చేస్తున్నావా? మళ్ళీ ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు మేము కొన్ననాడు ఏం చేసినావు? వద్దు వద్దు మీ కొనవా కాండ్రి, మీ అన్న కబ్జాలు ఇప్పిస్తాం, ఆడ ఇల్లు కట్టించినాం, ఆ ఇంట్లో కొండ్రి, ఆ ఇంట్లో ఉన్నారు మా చెప్పింటాం ఆ రోజుల్లో. ఇలా ఉప్పు పప్పు తిని.
ఏమని అడుక్కొని వచ్చినావా మేము? ఓటేయమని ఆయన అడిగిండు కానీ 6 గ్యారెంటీలు ఇవ్వమని మేము అడిగినాం ఆయనని? ఓ రమ్మన్నాడు ఆయనని, వచ్చి ఓడియమన్నాడు. ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిండని మా ఇల్లు ఇచ్చేసేయాలా? ఓడు మాట్లాడమన్నాడు, ఎవడు ఇయ్యమన్నాడు ఆయనని? ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిండని మేము ఇల్లు ఇచ్చేసి కూర్చోవాలా? పైసా పైసా జమ చేసి కొనుక్కున్నాం మేము ఇండ్లు.
కొడతాడు. ఇవాళ రేపు ఎట్లుంది పబ్లిక్? ఇవాళ రేపు అయ్యమ్మని చూసే కొడుకులు ఉండరా? లేరు కదా. మరి ఒక్క బెడ్రూమ్ ఇస్తే ఒకడు పోయి ఉంటాడు, ఏమైతుంది? ఆయన ఎందుకు ఇయ్యాలి? మా కష్టపడి మేము కట్టుకున్నాం, మాకు కావాలి అంతే. ఆ పక్క పంట చేసుకోమని మొత్తం గోడలే లేపుకను ఏమన్నా చేసుకోమని మాకు అవసరం లేదు. అదే మేము చెప్పేది, అదే మా ఇల్లు మాకు కావాలి.
మూసి మంచిగా చేస్తే అందరికి మంచి జరుగుతా అంటాడు మరి.
వద్దు, మాకు వద్దండి, ఏదొద్దు మాకు. ఉన్నది ఉన్న కాడికి ఉండని మేము, మాకు చాలా దూరాన్ని ఉంది, మా దగ్గర లేదు.
పక్క మడి గోడ రావాలి, మా ఇల్లు మాకే కావాలి. మా నీళ్ళు అయితే రావు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వచ్చినా 3 ఏళ్ళు వచ్చిన నీళ్ళు మాకు ఒక్క సుక్క రాలే. మా ఇల్లు గోడ అమ్మటే కాలువ అమ్మటే ఉన్నది, మాకు నీళ్ళు రాలేదు. మాకు ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని మేము ఇల్లు కొనుక్కొని కట్టుకున్నాం. నాకు ఇద్దరు కొడుకులు, గిత్తది 50 గజాలు జాగ కొనుక్కుంటే పైన ఒకడు కింద ఒకడు ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ పోవాలని ఒక్క బెడ్రూమ్ ఇస్తే ఏడబోయి ఉండాలి. మాకు నీళ్ళు వాళ్ళు చూడాలి, మాకు బువ్వలు పెట్టాలి. ఇప్పుడు నా కొడుకులు ఏర్పడ్డాక నాకు ఓలు బువ్వ పెట్టాలి.
ఎక్కడో తీసుకుపోయి ఏ అడవిలో పెడతా అంటే ఎట్లా? ఆడ ఏమున్నాయని వేస్తావు నువ్వు?
నాకు నెల నెలకు
కేసీఆర్ ఉన్నప్పుడు మరి ఇల్లులు కూడా కొడతా అన్నాడు ఇట్లనే.
ఏమనలేదు
లేదు. ఏమనలే కేసీఆర్ అన్నా ఏమనలే.
10 ఏళ్ళ
10 ఏళ్ళు మంచిగా మమ్మల్ని చూసిండు. మా పండుగ పండుగ మాకు బట్టలు ఇచ్చిండు. కరోనా
రేవంత్ రెడ్డి వచ్చి ఇవన్నీ తెచ్చిండు.
వస్తే 12 కిలోల బియ్యం ఇచ్చిండు మనిషికి. మేము తిని బతికినాం. మాకు అప్పుడు ఏ టెన్షన్ లేదు. ఇప్పుడు ఈయన వచ్చినాక మా గుండెకాయ తింటుండు. మా గుండెకాయ తింటే మేము ఏ తిని బతకాలి?